రామ్ రూమ్లో కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటాడు. అదే టైంకి సుమతి రామ్ దగ్గరకు వెళ్ళి, అక్కడ సీత జీవన్ మరణ సమస్యతో బాధపడుతూ ఉంటే నువ్వు ఇక్కడ తాపీగా కూర్చున్నావా రామ్ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నేనేమి ప్రశాంతంగా కూర్చోలేదమ్మా, టెన్షన్తో నా నరాలు తెగిపోయేలా ఉన్నాయి అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. ఎందుకు రామ్, సీత ఓడిపోతుందేమోనని నీకు భయంగా ఉందా అని చెప్పేసి సుమతి అడుగుతూ ఉంటుంది. ఓడిపోయి నీకెక్కడ దూరం అవుతుందోనని టెన్షన్ పడుతున్నావా అని చెప్పేసి సుమతి అడుగుతూ ఉంటే, అలా మాట్లాడకండమ్మా, సీతకు దూరంగా నేను ఉండలేవను, సీత అలా పందెం కాసినందుకు నాకు కోపంగా ఉంది అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటే, సీత అలా పందెం ఎందుకు కాసిందో నీకు చెప్పింది కదా, నీకు ముందే చెప్తే నువ్వు ఒప్పుకోవని సీత నీకు చెప్పలేదు, ఇది సాకుగా తీసుకొని నువ్వు ఇలా ఉండటం బాగోలేదు. ఈ సమయంలో సీతకు సపోర్టుగా ఉండి సీతను గెలిపించాల్సింది పోయి సీత ఎలా పోతే నాకేమైందిలే అని ఇలా ఉండటం అసలు బాగోలేదు అని సుమతి అంటే, పక్కనే ఉన్న రామ్ అమ్మ అది అని చెప్పేసి అంటూ ఉంటే, ఆగు, మళ్ళీ మా భార్యాభర్తలు ఇద్దరి మధ్యలోకి నువ్వెందుకు వచ్చావు అంటావేమో, నిన్ను నేను కొడుకుగా భావించాను, అందుకే ఆ చనువుతో ఇదంతా చెప్తున్నాను. రాముడు సీతమ్మ కోసం ఆ రావణాసురుడితో పెద్ద యుద్ధమే చేశాడు. అలాంటి రాముడు పేరు పెట్టుకొని నువ్వు ఇలా ఉండటం నాకు అస్సలు నచ్చలేదు. సీత నీ కోసం అక్కడ పెద్ద యుద్ధమే చేస్తుంది, సీత ప్రమాదంలో పడింది అని చెప్పేసి సుమతి చెప్పగానే, అమ్మా సీతకేమైంది అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. తన కష్టానికి మించి సీత శ్రమ పడింది, ఉషను ఓడించింది. ప్రీతిను ఓడించే క్రమంలో ప్రీతి సీత కాళ్లకు కాళ్ళడ్డు పెట్టి కింద పడేసింది. తరువాత కుంకుమ ప్లేటు తన్నటంతో అదంతా వచ్చి సీత కళ్ళల్లో పడింది అని చెప్పేసి సుమతి జరిగిన విషయమంతా కూడా రామ్కి చెప్తూ ఉంటుంది. ఇంకొక పది నిమిషాల్లో సీత కళ్ళు తెరవలేదనుకో ప్రీతియే గెలిచినట్టుగా ప్రకటిస్తారంట. అందుకే సీత చాలా ఇబ్బంది పడుతుంది. పోటీకి ముందు కూడా సీత నీ దగ్గరకు వచ్చి ఆశీర్వాదం అడిగితే నువ్వు సీతను ఆశీర్వదించలేదంట. ఇప్పుడు నువ్వు సీతకు తోడుగా ఉండాలి రామ్. ఇప్పుడు కూడా కుంటి సాకుతో నువ్వు సీతకు దూరంగా ఉంటే శాశ్వతంగా సీతకు నువ్వు దూరం అయిపోతావు. నీకు సీత ఇక మిగలదు రామ్ అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. సీతకు ధైర్యాన్నిచ్చి గెలిపిస్తావో లేకపోతే ఇక్కడే ఉంటావో ఆలోచించుకో, ఎక్కువ టైం లేదు రామ్ అని చెప్పేసి సుమతి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా మహాలక్ష్మి వాళ్ళందరూ కూడా కూర్చొని సీత గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆల్రెడీ మాస్టర్ గారు ఇచ్చిన టైంలో ఎనిమిది నిమిషాలు పూర్తయిపోయింది. ఇంకా ఏడు నిమిషాల్లో సీత కళ్ళు తెరవాలి, లేకపోతే ప్రీతియే గెలిచినట్టుగా ప్రకటిస్తారు అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. ఇంకా టైం ఉంది కదా, ఎందుకు ఇప్పుడే సంబరపడిపోతున్నారు అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న మధుమిత కూడా, భగవంతుడా, అహంకారంతో సీత కళ్ళు మూసుకుపోయాయి, అప్పుడు సీత కళ్ళు తెరిపించమని కోరుకున్నాను, ఇప్పుడు మాత్రం సీత కళ్ళు తెరిపించొద్దనే కోరుకుంటున్నా అని చెప్పేసి మధుమిత మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు వంట మనిషి రాజ్యం కూడా భగవంతుడా సీతమ్మ కళ్ళు తెరిచేలా చూడు అని చెప్పేసి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది.
దేవుడా, సీతమ్మ చాలా మంచిది, సీతమ్మ గెలిచేటట్టు చూడు అని చెప్పేసి వాచ్మెన్ సాంబా దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. మరోవైపు మువ్వహాసన్, నటహాసన్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. గురువు గారు, కనీసం మనం వరల్డ్ కప్ చూసినప్పుడైనా ఇంత టెన్షన్ పడలేదేమో అని చెప్పేసి నటహాసన్ అంటూ ఉంటే, అవును నేను ఎంతో మందికి ట్రైనింగ్ ఇచ్చాను, ఇలాంటి టెన్షను ఇలాంటి అనుభవం ఎప్పుడు కూడా రాలేదు అని చెప్పేసి మువ్వహాసన్ చెప్తూ ఉంటారు. ఇంకా సుమతి సీత దగ్గరకు వెళ్ళి, అమ్మ సీత కళ్ళు తెరువమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అవును సీత, నువ్వు గెలవాలి అని చెప్పేసి రేవతి చలపతి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే రామ్ సీత ఉన్న రూమ్లోకి వస్తాడు. సీత ఎవరొచ్చారో చూడు, నీకోసం రామ్ వచ్చాడు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. అవునమ్మా సీత, నిన్ను గెలిపించడానికి రామ్ వచ్చాడు, కళ్ళు తెరిచి చూడు అని చెప్పేసి చలపతి చెప్తూ ఉంటాడు. సీత నన్ను క్షమించు, నీ పైన కోపం లేదు, అన్నీ కూడా పోయాయి, నా కోసం ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు సీత అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. సారీ మామ, నేను చాలా ప్రయత్నం చేశాను, నా దురదృష్టం శాతు ఇలా జరిగింది మామ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. నువ్వు గెలుస్తావు సీత, నిన్ను ఓడిపోనేమను, నువ్వు ఓడిపోతే నాకు దూరం అయిపోతావు, నువ్వు లేకుండా నేను బ్రతకలేవను సీత అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. చెయ్యకూడని పనే చేశాను, కాయకూడని పందెమే కాశాను, నన్ను క్షమించు మామ, నీకు దూరం అయిపోతున్నాను, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. అలా మాట్లాడుకు సీత, నువ్వు లేకుండా నేను బ్రతకలేవను అని చెప్పేసి రామ్ చెప్పి అబ్బా అని చెప్పేసి రామ్ ఒక్కసారిగా తన గుండె మీద చేతిని పెట్టుకొని నొప్పి నొప్పి అంటూ ఉంటాడు. మామ ఏమైంది మామ ఏమైంది అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. సీత నాకు ఛాతిలో నొప్పిగా ఉంది, నేను చచ్చిపోతానేమో సీత అని చెప్పేసి రామ్ అనటంతో మామ అలా మాట్లాడకు మామ అని చెప్పేసి సీత సడన్గా కళ్ళు తెరుస్తుంది. ఇంకా రామ్ సంతోషపడుతూ ఉంటాడు. మామ వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేద్దాం, చలపతి బాబాయ్ హాస్పిటల్కి మామని తీసుకెళ్ళాలి, అంబులెన్స్కి ఫోన్ చేయండి అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే, సీత నాకు ఏ గుండె నొప్పి రాలేదు, నేను కావాలనే నిన్ను గెలిపించడం కోసం ఇలా చేశాను సీత అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి మామ అలా చేశావు, నీ ప్రాణానికి ఏదైనా అయితే నేను తట్టుకోగలనా మాన మామ, నా ప్రాణానికి నీ ప్రాణం అడ్డేసైనా నిన్ను కాపాడుకుంటాను అని చెప్పేసి సీత చిలిపిగా రామ్ గుండెలపై కొడుతూ ఉంటుంది. సీత ఏంటి అలా కొడుతున్నావు, నిజంగానే నాకు గుండె నొప్పి వస్తుంది అని చెప్పేసి రామనటంతో ఇక పక్కనే ఉన్న రేవతి, చలపతి, సుమతి సంతోషపడుతూ ఉంటారు. సీత ఇప్పుడు నీ కళ్ళు ఓపెన్ అయ్యాయి చూడు అని చెప్పేసి రామనగానే అవును మామ నా కళ్ళు తెరుచుకున్నాయి అని చెప్పేసి సీత సంతోషపడుతూ ఉంటుంది. సరే సీత ఇప్పుడు డాన్స్ చేయగలవా అని చెప్పేసి రేవతి అడుగుతూ ఉంటే తప్పకుండా చేస్తాను పిన్ని అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. సరే అమ్మ సీత ఒక్క నిమిషం మాత్రమే టైం ఉంది, త్వరగా వెళ్దాం పదా అని చెప్పేసి సుమతి అనటంతో ఇక అందరూ కూడా హాల్లోకి వెళ్తూ ఉంటారు. ఇంకా మహాలక్ష్మి వాళ్ళు మాస్టర్ దగ్గరకు వెళ్ళి, మాస్టర్ టైం అయిపోయింది, సీత ఓడిపోయినట్టుగా ప్రీతి గెలిచినట్టుగా ప్రకటించండి అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకా థర్టీ సెకండ్స్ టైం ఉంది అని చెప్పేసి మాస్టర్ చెప్తూ ఉంటారు. ఇంతసేపు రాంది ఈ ఈ కొంచెం సమయంలో వచ్చేస్తుందా మాస్టర్ అని చెప్పేసి ప్రీతి అడుగుతూ ఉంటుంది. టైం వరకు ఆగాల్సిందే అని చెప్పేసి మాస్టర్ చెప్తూ ఉంటారు. అవును మాస్టర్ చెప్పిన టైం వరకు ఆగాల్సిందే అని చెప్పేసి జనార్దన్ కూడా చెప్తూ ఉంటాడు. సీత ఒకవేళ వచ్చినా కూడా డాన్స్ చేయలేవదు అని చెప్పేసి మహాలక్ష్మి అర్చన చెప్తూ ఉంటారు. ఇక అదే టైంకి సీతను తీసుకొని సుమతి రామ్ వస్తూ ఉంటారు. సీతను చూసిన మహాలక్ష్మిలో టెన్షన్ మొదలవుతుంది. ఇక అందరూ కూడా ఒక్కసారి టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటారు. సీతమ్మ వచ్చేసింది అని చెప్పేసి వాచ్మెన్ సాంబా విజిల్ వేసి మరీ అందరికీ తెలిసేలా చేస్తూ ఉంటాడు. అయినా టైం అయిపోయాక వస్తే ఏం ఉపయోగం అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. లేదు ఇంకా టైం ఉంది చెప్పండి మాస్టర్ అని చెప్పేసి సుమతి అనటంతో అవును సీత ఇన్ టైంలోనే వచ్చింది అని చెప్పేసి మాస్టర్ చెప్తూ ఉంటారు. ఇక డాన్స్ మొదలు పెడదామా, పోటీ మొదలు పెడదామా అని చెప్పేసి మాస్టర్ అడుగుతూ ఉంటారు. సరే మాస్టర్ అని చెప్పేసి ప్రీ ప్రీతి సీత ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. సీత నీ వైపు నేనున్నాను, నా కోసం వేసిన పందెంలో నువ్వే తప్పకుండా గెలుస్తావు అని చెప్పేసి రామ్ చెప్పడంతో సీత రామ్ కాళ్ల మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అదంతా చూసి మహాలక్ష్మి కోపంతో ఉడికిపోతూ ఉంటుంది. ఇంకా ప్రీతి సీత ఇద్దరు కూడా పోటాపోటీగా డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అలా డాన్స్ చేస్తూ చేస్తూ ప్రీతి సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. సీత మాత్రం డాన్స్ చేస్తూ ఉంటే ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మహాలక్ష్మి వాళ్ళు మాత్రం షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక మువ్వహాసన్ మాస్టర్ సీత దగ్గరకు వచ్చి అమ్మ సీత నువ్వే గెలిచావు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక ఆ మాటలకు సుమతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా రామ్ కూడా సీత దగ్గరకు వచ్చి సీత నువ్వే గెలిచావు, కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సుమతి ఇంకా రేవతి చలపతి అందరూ కూడా సీత దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. మామ మనమే గెలిచాము, మన ప్రేమ గెలిచింది అని చెప్పేసి సీత సంతోషపడుతూ ఉంటుంది. Thank you master, ఎటువంటి నిష్పక్షపాతం లేకుండా చక్కటి తీర్పిచ్చారు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. Thank you master అని చెప్పేసి రామ్ కూడా చెప్తూ ఉంటాడు. నిజంగానే నిష్పక్షపాతం లేకుండా సీత వైపు తీర్పు ఇవ్వటం సీత గెలవటమే కారణం అని చెప్పేసి మువ్వహాసన్ మాస్టర్ చెప్తూ ఉంటారు. సీత పోరాటంలో న్యాయం ఉంది. సీత తన భర్త కోసం తన అక్క కాపురం నిలబెట్టడం కోసం ఈ పోరాటం చేస్తుందని నాకు తెలుసు. మనం ఎన్ని అనుకున్నా కూడా దేవుడు అనుకున్నదే జరుగుతుందని చెప్పేసి మా గురువు గారు చెప్తూ ఉండేవాళ్ళు. నేను ఇక్కడికి వచ్చినందుకు నా పని పూర్తయింది, మీరందరూ కలిసి నాకు సెలవు ఇప్పించాల్సిందిగా కోరుకుంటున్నా అని చెప్పేసి మువ్వహాసన్ చెప్తూ ఉంటారు. Thank you master, thank you so much అని చెప్పేసి సీత రామ్ సుమతి చెప్తూ ఉంటారు. ఇక మధుమిత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి వాళ్ళు కూడా కోపంగా చిరుబుర్రులాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే వంట మనిషి రాజ్యం, అమ్మ సీతమ్మ నీ అక్క కాపురాన్ని నీ భర్త ప్రేమను పొందావమ్మా, నీకు హారతి ఇవ్వాల్సిందే అని చెప్పేసి నటరాజు దగ్గర ఉన్న హారతి పళ్ళాన్ని తీసుకొచ్చి సీతకు హారతి ఇస్తూ ఉంటే, రాజ్యమక్క నాకు కాదు హారతి ఇవ్వాల్సింది మా టీచర్ గారికి, మా టీచర్ గారు నాపై ఇంత పట్టుదల కృషితో నాకు ఈ నాట్యం నేర్పబట్టే నేను గెలిచాను అని చెప్పేసి సీత రాజ్యం చేతిలో నుంచి హారతి ప్లేట్ తీసుకొని సుమతికి హారతిస్తుంది. ఇక సుమతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. తరువాత సీత సుమతి కాళ్లపై పడి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ సీత, నీ గెలుపుకు కారణం నేను కాదు, నీలో ఉన్న పట్టుదల, కృషే కారణం. నీకు రామ్పై ఉన్న ప్రేమ, రామ్కి నీపై ఉన్న ప్రేమే నీకు ఇదంతా కూడా ఉపయోగపడింది. అంతేకాదు చలపతి, రేవతి గారు నీ తోడు ఉండి నిన్ను ప్రోత్సహించారు. అంతేకాదు ఈ నటరాజు నీపై కురిపించిన అనుగ్రహం వల్లే నువ్వు గెలిచావు. మనందరం కలిసి ఈ నటరాజుకు ఎప్పుడు కూడా రుణపడి ఉందాం అని చెప్పేసి అందరూ కూడా నటరాజుకు నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇంకా మరోవైపు శివకృష్ణ వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే సీత శివకృష్ణకు ఫోన్ చేస్తుంది. సీత ఫోన్ చేస్తుంది అని చెప్పేసి శివకృష్ణ అనగానే ముందు ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేయండి అని చెప్పేసి లలిత అంటుంది. ఇక వెంటనే శివకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అమ్మ సీత, పోటీ ఏమైంది అని చెప్పేసి శివకృష్ణ అడగగానే నాన్న నేనే గెలిచాను అని చెప్పేసి సీత చెప్తుంది. నువ్వు గెలుస్తావని మాకు తెలుసమ్మా, నువ్వు గెలవాలని వంద దేవుళ్ళకి మొక్కుకున్నాము అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటే ఆ దేవుళ్ళ మహిమ మీరు మాపై చూపిస్తున్న ప్రేమ వల్లే నేను గెలిచాను నానమ్మ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇక ఇంకేంటి, ఆ మధుమితను ఇంట్లో నుంచి బయటకు గెంటేసే గ్రహణం పట్టినట్టు అది నీకు శనిలా పట్టింది అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటారు. నానమ్మ, నాన్న, అమ్మ, మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, దయచేసి అక్కను నన్ను వేరుగా చూడకండి. అక్క కష్టాల్లో ఉండి ఏవో తెలిసి తెలియని నిర్ణయాలు తీసుకుంది, వాటన్నిటిని పట్టించుకోకండి. మనలం అక్కను దూరం చేసుకున్నామే అనుకో, ఈ మహాలక్ష్మి అత్తయ్య లాంటి వాళ్ళు అక్కను చేరదీస్తారు, దానివల్ల చాలా ప్రమాదం జరగవచ్చు. అందుకే ఈసారి మనం ఎలాంటి తప్పు చేయకూడదు, అక్కకు మనమే తోడుండాలి. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నా అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సీత తీసుకున్న నిర్ణయం ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.